పోయి రిజర్వేషన్లో కూర్చోపో, రా, నేనే కూర్చోబెట్టొస్తాను.
ఒక్క నిమిషం, మన వాళ్ళు ఆగిపోలేదు.
సారీ.
రండి రండి, సైడ్ రండి మీరు.
వేణు చిన్న అనిల్ గారు, మీడియా వాళ్ళు కూడా ఇక్కడ వచ్చింది.
కొంచెం అన్న, మీడియా అన్న, ప్లీజ్.
మాట్లాడిస్తే బాధ్యత.
ఎందుకంటే అన్నీ కలగలిపితే, అంటే ఒక ఆవేశం, ఒక మ- ఆ, నిస్వార్థం, ఒక అభివృద్ధి గురించి ఇవన్నీ కలగలిపితే మరి అటువంటి ఒక ఇవాళ లేకపోవడం అనేది కేవలం ఆ, నాకు అలాగే నాకే కాదు, అటు పార్టీకి, తెలుగుదేశం పార్టీకి కూడా ఒక తీరని లోటు, ఎవరు పూడ్చలేనిది ఈ లోటు. ఇక ఆయన ఆత్మ శాంతించాలని ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను.
సార్, ముఖ్య నేతను కోల్పోయిన కుటుంబానికి మీ సపోర్టు ఎలా ఉంది?
ఉంటుందండి తప్పకుండా. అదే ఆవేశం, అదే వాళ్ళ పిల్లలు కూడా అనిల్ గారు అయితేనేమి, లేకపోతే వేణు గారు అయితేనేమి ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే అదే మార్గంలో నడిచేవాడు, వాళ్ళ తండ్రి మార్గంలోనే పయనించే వాళ్ళకి తప్పకుండా నా యొక్క సహాయ సహకారాలు, అంటే పా- పార్టీ పరంగా, నా- నా వ్యక్తిగతంగా పార్టీ పరంగా తప్పకుండా వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉంటుంది కుటుంబానికి.